నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి కృష్ణా జిల్లా గన్నవరం మండలం వీరపనేనిగూడెం గ్రామానికి చెందిన మహిళా అభ్యుదయ రైతు శ్రీమతి బత్తుల హేమలత గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత మూడు సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయ విధానంలో బంతి పంటను సాగు చేస్తూ మేలైన అధిక దిగుబడులు తీసుకుంటూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. అంతేకాక మేలైన యాజమాన్య పద్ధతులను కూడా పాటిస్తూ ఉన్నారు. ఇప్పుడు వారు పాటిస్తున్నటువంటి యాజమాన్య పద్ధతుల గురించి Paadi Pantalu Channel ద్వారా రైతులకు వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం. ఫస్ట్ మేము పిఎండిఎస్ వేశాక కలయి దున్నుకొని ఈలోగా బంతి నారు ఆర్డర్ ఇస్తాము. పది రోజులు ఆగిన తర్వాత పాతిక రోజులు మొక్క తీసుకొచ్చి బీజామృతంతో నారు శుద్ధి చేసి నాటుకోవటం జరుగుతుంది. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా డ్రిప్పు పరిసేసి ఉంచుతాము. ఇలాగా మొక్క పెట్టి తర్వాత ఆ సాలికి సాలికి మధ్యలో మేము పిఎండిఎస్ వేసుకుంటాము. మళ్ళీ నారు అమ్మటానికి నారు మళ్ళు కూడా వేసుకుంటాము. తర్వాత మళ్ళీ మేము మధ్య మధ్య గ్యాపుల్లో ఆకుకూరలు, కూరగాయ విత్తనాలు, కూరగాయలు చుట్టూరు దుంపజాతి కూడా పెట్టుకోవటం జరుగుతుంది. తర్వాత ఈలోగా మాకు నలభై రోజులకి మనకి పువ్వు మొగ్గ ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుందండి. ఈలోగా మేము ఈ ఆకుకూరలు నేను ఏదైతే బంతి మొక్కలు వేసుకున్నానో అది తీసుకొని అమ్మేయటం, ఆకుకూరలు తీసేసుకోవటం అది జరుగుతుంది. ఏంటంటే మనకు ప్రకృతి వ్యవసాయం ద్వారా కలుపు ఉండదు. మెయిన్ కలుపు లేకపోతే చీడపీడలు ఉండవు. బంతి వేసుకునే వాళ్ళు రైతులు ఎవరైనా సరే ఇలాగ ప్లాన్ చేసుకున్నట్లయితే, ప్రకృతి వ్యవసాయ విధానాలు పాటించినట్లయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ దిగుబడి ఎక్కువ తీసుకోవచ్చండి. బంతికి మేము వచ్చి డ్రిప్ ద్వారా జీవామృతం ఇచ్చేస్తాము బలానికి. తర్వాత మేము ఈ మొక్క పెట్టుకున్న తర్వాత ఘనజీవామృతం మొక్క మొక్కకే వేసేస్తాము. తర్వాత పురుగు, నాకు ఈ న్యాచురల్ ఫార్మింగ్లో పురుగు అది తక్కువేనండి. రెండు సార్లు స్ప్రేయింగ్ ఇవ్వటం జరిగింది. నీమాస్త్రం, అగ్నాస్త్రం ఒక్కసారి ఇచ్చాము. అధిక దిగుబడి నాకు రావటం జరిగింది. పువ్వు కూడా సైజు బాగా పెద్దగా రావటం, చాలా నాళ్ళు నిల్వ ఉండటం. దీన్ని కూడా నేను ఓన్ మార్కెటింగ్ చేసుకుంటున్నాను. కస్టమర్స్ వచ్చి నేరుగా ఫీల్డ్కి ఇంటి దగ్గర వచ్చి తీసుకెళ్ళిపోయేవాళ్ళు. ఖర్చు వచ్చేసి చాలా తక్కువ ఖర్చు అంటే నా నారు ఖర్చు, పెట్టిన ఖర్చు ఓన్గానే మా హస్బెండ్ నేనే నేను కోసుకొని మార్కెటింగ్ చేసుకోవడం జరిగింది. ఖర్చు వచ్చి నాకు ఆ ఎకరానికి గాను ఇరవై వేలు కన్నా ఖర్చు ఎక్కువ రాలేదు. ఆదాయం వచ్చి సంవత్సరంలో మూడు సార్లు బంతి వేసుకున్నాను. ఒక్కొక్కసారికి గాను నాకు డెబ్బై వేలు ఆదాయం వచ్చింది. లాస్ట్ సారి ఇంకా ఎక్కువ రావడం జరిగింది, ఎనభై ఐదు వేలు వచ్చింది ఆదాయం. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇది కూడా పిఎండిఎస్, ఓన్లీ పిఎండిఎస్ నేను ఎక్కువ వేసుకోవటం జరుగుతుందండి. దాంట్లో నేను లాభాలు చూడగలిగాను కాబట్టి మనం రైతులు ఒక్కసారి అది ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను. అన్ని రకాలు కలిపి వేసుకోవటం వల్ల మనకి భూమిలో కర్బన శాతం పెరగటం, సూక్ష్మజీవులు అభివృద్ధి చెందటం, భూమి బాగా సారవంతం అవ్వటం. భూమి సారవంతం అయితే మనకి కెమికల్ బస్తాలు బస్తాలు వేయాల్సిన పని ఉండదండి. అందుకని మీరు ఓన్లీ ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టారంటే ఒక ఎకరం మనం పిఎండిఎస్ వేసేసుకోవచ్చు ఈజీగా. దాంట్లో మనం ఆకుకూరలు తీసుకోవచ్చు, కూరగాయలు తీసుకోవచ్చు, పంటలు తీసుకొని మళ్ళీ గేదెలకి మేతగా ఇచ్చుకోవచ్చు, కలయి దున్నుకోవచ్చు. ఇన్ని చేయొచ్చండి, ఇన్ని లాభాలు ఉన్నాయి. రైతులందరూ ప్రకృతి వ్యవసాయం చేయాలని పిఎండిఎస్ అందరు రైతులు వేసుకోవాలని కోరుకుంటున్నానండి. అంటే నా అనుభవంగా మీకు చెప్తున్నాను, కోరుకుంటున్నాను కూడా వేయాలని.
ప్రకృతి వ్యవసాయ విధానంలో బంతి పంటను ఏ విధంగా సాగు చేసుకోవాలి, అదేవిధంగా బంతి పంటతో పాటు పిఎండిఎస్ కూడా వేసుకోవటం వల్ల వారు పొందినటువంటి లాభాల గురించి, అధిక దిగుబడులను ఏ విధంగా తీసుకున్నారు అంశాల గురించి Paadi Pantalu Channel ద్వారా మీ అనుభవాల్ని చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.